మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బెండ పంటను ఆశించి తీవ్ర నష్టం కలిగించే Helicoverpa గంగోలి పురుగులు ఆర్మీగెరా జాతికి చెందినది. ఈ పురుగులు లేత గోధుమ రంగులో ఉంటాయి. ఇవి 3 నుంచి 4 సెంటీమీటర్ల వెడల్పు ఉండి రెక్కలను కలిగి ఉంటాయి. వీటి శరీరంపై నల్లని చిన్న చిన్న చుక్కల మచ్చలు కలిగి ఉండి ముదురు రంగు తలను కలిగి ఉంటాయి. ఇవి పక్వ దశ పూర్తి చేసుకున్నప్పుడు మట్టిలో ప్యూపాగా రూపాంతరం చెందుతాయి. బెండ పంట మొగ్గ, కాయ వృద్ధి చెందే సమయాలలో వీటి జనాభా చాలా అధికంగా అభివృద్ధి చెంది పంటకు తీవ్ర నష్టం కలిగిస్తాయి. బెండ మొక్కల పువ్వుల చుట్టూ గుంపులు గుంపులుగా తెల్లని నుంచి గోధుమ రంగు గుడ్లను చూడవచ్చు. వీటి లార్వాలు మొక్కలో ఉండే అన్ని భాగాలను తింటాయి. బెండకాయలకు రంధ్రాలు వేసి లోపల ఉండే గింజలను అమాంతం తినేస్తాయి. దీంతో కణజాలం దెబ్బతిని కుళ్ళిపోతుంది. ఈ పురుగులు పంటను ఆశించకుండా ఉండాలంటే సీజన్లో ముందుగా పంట వేసి ఈ పురుగుల జనాభా బాగా వృద్ధి చెందక ముందే పంట కోతకు వచ్చేటట్లు ప్రణాళిక రూపొందించుకుని సాగు చేపట్టాలి. మొక్కల మధ్య సరైన అంతరాన్ని పాటించాలి. పొలంలో పక్షులు వాడటానికి అక్కడక్కడ కర్రలను ఏర్పాటు చేస్తే పక్షులు ఈ పురుగులను తినేస్తాయి. మొక్కలపై లార్వాలు లేదా గుడ్లు గమనిస్తే ఆ మొక్కలను పీకేసి కాల్చి నాశనం చేయాలి. పంట కోతల అనంతరం పంట అవశేషాలను పొలం నుంచి పూర్తిగా తొలగించాలి. ఇక ఈ పురుగులను పొలంలో గుర్తించిన తర్వాత వీటిని అరికట్టడం కోసం రసాయన పిచికారి మందులైన Chloroferrifos, Methomyl లలో ఏదో ఒక రసాయన మందును 2.5 మిల్లీలీటర్లును 1 లీటరు నీటిలో కలిపి మొక్కల పై భాగాలు పూర్తిగా తడిచేటట్లు పిచికారి చేయాలి. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.